కంప్యూటర్ వర్క్ బ్లౌజులు కుట్టేటప్పుడు పర్ఫెక్ట్గా రావాలి అనుకుంటున్నారా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sreenumaha YouTube channel. ఈ వీడియోలో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ని ఏ విధంగా stitching చేసుకోవాలి, సైడ్ కానివ్వండి, ఫిట్టింగ్ కానివ్వండి, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చెప్తానండి. ముందుగా అయితే హ్యాండ్స్కి వర్క్ ఏం లేదు. సో లైనింగ్ని కట్ చేసుకొని ఇలా మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఖర్చు దగ్గర సైడ్ మీకు ఎక్కువ క్లాత్ కావాలి అనుకుంటే జాయిన్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ హ్యాండ్ ఎలా ఉందో అలాగా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఒక అరించు వెడల్పుతో ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్కి కింది వైపున కుట్టు అనేది వేసేసుకోవాలి. టూ హ్యాండ్స్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఖర్చు ఎటువైపు అయితే తీసున్నామో అది ఒకసారి గమనించుకొని క్లాత్ అనేది పెట్టుకోవాలి మెయిన్ పీస్ మీద. ఇలా లైనింగ్ పీస్ని రివర్స్ చేసేసుకొని లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. టూ హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. టూ హ్యాండ్స్కి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని లోపల వైపుకి అంటే మెయిన్ పీస్కి రాంగ్ సైడ్ వైపున ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని పై వైపున ఒక కుట్టు అనేది వేసుకోవాలి. రెండవ హ్యాండ్కి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా రెండు హ్యాండ్స్ కుట్టుకున్న తర్వాత లోపలి వైపు లైనింగ్ ఎలాగైతే ఉందో అలా లూజ్ కుట్ అనేది పెట్టేసుకొని లైనింగ్ మెయిన్ పీసు కదలకుండా ఇలా చుట్టూ లూజ్ కుట్ అనేది పెట్టుకొని లూజ్ కుట్టుతో ఇలా కుట్టు అనేది వేసేసుకోవాలి హ్యాండ్ చుట్టూ ఈ విధంగా. రెండవ హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్లో బక్రం పీస్ని ఈ విధంగా పెట్టేసుకొని నెక్ మనం కట్ చేయలేదు కదండి, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్స్ ఇలా బక్రం పీస్ అనేది పెట్టేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే నెక్కి ఈ బక్రం పీస్ అనేది స్టిక్ అయిపోతుంది. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని స్ట్రైట్గా మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అటు ఇటు పీస్ అనేది కదలకుండా కరెక్ట్గా రావడం కోసం సెంటర్ పాయింట్ అనేది మీరు కరెక్ట్గా చూసి పెట్టుకోండి. చూసి పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు అక్కడ నుండి సగము లెఫ్ట్ సగం రైట్కి కుట్టు అనేది వేసేసుకోవాలి. మనకి కంప్యూటర్ వర్క్లో నెక్ దగ్గర ఇలా కొంచెంగా చిన్న లేస్ లాగా కుట్టారు కదా, సో దానికంటే లోపలి వైపుకి కుట్టు అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు రెండవ సైడ్ కూడా ఇదే విధంగా కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కుట్టుకోండి, అప్పుడే నెక్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. బక్రం పీస్ వల్ల నెక్ అనేది ఇంకా నీట్గా వస్తుందండి.
బ్యాక్ నెక్ని పావించి వెడల్పు పెట్టేసుకొని అరించ్ అయినా పెట్టుకోవచ్చు అండి మీరు ఖర్చు. ఇలా కటింగ్ చేసేసుకోవాలి. లోపల నెక్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఇదే క్లాత్ని ఇలా కత్తెరతో ఖర్చులు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవడం వల్ల నెక్ లైన్ అనేది మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు మెయిన్ పీసు లైనింగ్ పీసు ఇలా విడివిడిగా చేసుకొని లోపల ఉండే ఖర్చు అనేది లైనింగ్ పక్కకి ఉండేలాగా చూసుకోండి. పై వైపున ఈ విధంగా లైనింగ్ మీద ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి నెక్ చుట్టూను. లోపల లైనింగ్ మాత్రం లోపల ఖర్చు మాత్రం లైనింగ్ పక్కకి ఉండేలాగా చూసుకోండి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది మనకి. కొత్తగా blouse కుట్టే వాళ్ళకి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి ఈ విధంగా నెక్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ నెక్ చుట్టూను రెడ్ లైన్కి యువతల వైపు అంటే లెఫ్ట్ సైడ్ వైపు ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి పైన. ఇలా వేసుకోవడం వల్ల నెక్ లైన్ అనేది నీట్గా ఉంటుంది. ఎక్కడ లూజులు ముడతలు ఫ్రిల్స్ రాకుండా చూసుకొని నెక్ చుట్టూ ఒక కుట్టు అయితే వేసేసుకోండి. లోపల బక్రం పీస్ పెట్టడం వల్ల నెక్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. బిగినర్స్ అయితే ఈ టిప్పుని ఉపయోగించుకోండి, బాగా blouse అనేది నెక్ నీట్గా వస్తుంది. ఇదిగో చూసారు కదా. ఇప్పుడు లైనింగ్ వైపుకి తిప్పుకొని చుట్టూ లూజ్ కుట్టు పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉండే క్లాత్ని నీట్గా కటింగ్ చేసుకోవాలి. నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ టక్స్లు ఉంటాయి కదా, ఆ టక్స్లు అనేది మీకు ఇక్కడ నేను రెండు విధాలుగా చెప్తానండి. మీకు ఎలా అర్థమవుతుందో కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా అర్థమైందా లేదా అని కూడా చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? బ్యాక్ సైడ్ టక్స్లు అనేది క్లాత్ కుట్టిన తర్వాత టక్స్లు వేస్తాము, కుట్టక ముందు కూడా టక్స్లు వేస్తాము. అయితే నేను ఇక్కడ మీకు ఈ విధంగా కూడా కుట్టచ్చు అని చూపిస్తున్నాను. నడుము దగ్గర పీస్ అనేది జాయిన్ చేయకుండా దానికి ముందే ఈ విధంగా టక్స్లు అనేది డబల్ కుట్ అనేది వేసేసుకోవాలి. రెండు సైడ్లు కూడా టక్స్ని ఈ విధంగా కుట్ అనేది వేసేసుకోవాలి. బ్లౌజ్ని బట్టి మీరు డాట్ పొడవును అనేది మార్కింగ్ పెట్టుకోవాలండి. ఈ విధంగా టక్స్లు వేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్లో మనకి లైనింగ్ పీస్లో ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆ రెండింటిని జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసేసుకొని నడుము దగ్గర పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక అర ఇంచి వెడల్పు పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. అయితే బ్యాక్ సైడ్ టక్స్లు ఎక్కడైతే పెట్టామో అక్కడ ఒక చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది.
ఈ విధంగా. ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా ఫోల్డ్ పెట్టేసుకొని ఓపెన్లో ఫోల్డ్ పెట్టేసుకొని పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీరు వీడియో మొత్తం పూర్తిగా చూసి అర్థమైందా లేదా అనేది నాకు కామెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఏమైనా డౌట్ ఉన్నా కూడా అడగొచ్చు. ఈ విధంగా లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని బ్యాక్ సైడు కుట్టు అనేది వేసుకోవాలి. హెమ్మింగ్ వేసిన తర్వాత ఈ కుట్టు విప్పేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ కుట్టుకోవాలండి. ఫ్రంట్లో బకరం పీస్ కూడా యాడ్ చేశాను నేను ఇక్కడ, అంటే ఐరన్తో ఐరన్ చేశాను. ఐరన్ చేస్తే ఇక్కడ మనకి లైనింగ్ క్లాత్కి స్టిక్ అయిపోతుంది అనమాట బకరం పీసు. ఈ విధంగా మెయిన్ పీస్ తీసుకొని నెక్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. అయితే మనకి బ్లౌజ్కి ఇచ్చిన నెక్ ప్రకారం కుట్టాము అంటే మళ్ళీ బ్లౌజ్ పాడైపోతుంది. అలా కాకుండా మనము ఆది బ్లౌజ్కి నెక్ ఎలా ఉందో అలా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసేసుకొని ఇలా మెయిన్ పీస్ లైనింగ్ పీస్ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. అయితే లైనింగ్ మీద మీరు ఒక కుట్టు కూడా వేసుకోవచ్చు, మార్కింగ్ పెట్టేసుకొని మీకు నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూడండి, నెక్ చుట్టూ మనం నీట్గా కుట్టుకున్నామా లేదా అని ఒకసారి చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఖర్చులు అనేది పెట్టుకోవాలి నెక్ లైన్కి. ఇలా లైనింగ్ని మెయిన్ పీస్ని విడివిడిగా చేసి లోపల ఖర్చు అనేది లైనింగ్ వైపు ఉండేలాగా చూసుకొని నెక్ ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి ఫస్ట్ లైనింగ్ మీద. రెండో పీస్ అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి నెక్ లైన్ అనేది ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు పై వైపున ఒక పావు ఇంచు వెడల్పుతో నెక్ చుట్టూను ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేయడం వల్ల మనకి నెక్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ అనేది ఏమీ యాడ్ చేయకుండా ఇలా కూడా కుట్టుకున్నామంటే నెక్ లైన్ అనేది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ క్లాత్ చుట్టూ లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని చుట్టూ కుట్టు అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే మెయిన్ పీసు కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలాగే రెండవ పీసు కూడా కుట్టుకోవాలన్నమాట. ఇదిగోండి రెండు పీసులు కుట్టిన తర్వాత నెక్ లైన్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు డాట్స్ కుట్టుకోవాలి. డాట్స్ 2.5 ఇంచు పొడవు అని చెప్పాను కదా, ఇదిగోండి టేప్తో ఈ విధంగా పెట్టేసుకొని 2.5 ఇంచు పొడవు పెట్టుకోవాలి. పొడవు పెట్టుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకుంటే ఇంకా మరీ మంచిదండి. అలాగే ఉక్సు పట్టి సైడ్ కూడా పైన నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని మిగిలింది సగానికి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా 2.5 ఇంచు పెట్టుకోవాలి డాట్ పొడవు. ఇప్పుడు ఆమ్ రౌండ్ అండి, ఈ రెండు డాట్స్ పట్టుకున్నామంటే మనకు ఆమ్ రౌండ్ కరెక్ట్గా వస్తుంది. ఈ ఆమ్ రౌండ్ దగ్గర కూడా 4 ఇంచులు పొడవు పెట్టుకోవాలండి. బ్లౌజ్ను బట్టి మనము పొడవులు అనేది పెంచుకోవడం తగ్గించుకోవడము తెలుసుకోవాలి ఫస్ట్ మెయిన్. ఇక్కడ 4 ఇంచులు పొడవు పెట్టుకొని డబల్ కుట్టు అనేది వేసేసుకోవాలి. డబల్ కుట్టు వేసుకున్న తర్వాత దీనికి షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి.
ఈ విధంగా షేప్ బెల్ట్ తీసుకొని పై వైపున ఒక పావు ఇంచు వదిలిపెట్టేసుకొని మెయిన్ డాట్ని మిషన్ వైపుకి కానీ మీ వైపుకి కానీ ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత సైడ్ ఏమైనా ఎక్స్ట్రా పీస్ ఉంటే నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, blouse అనేది ఈ విధంగా ఉంది. ఇప్పుడు సేమ్ రెండవ పీస్ కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. అయితే ఇప్పుడు back part front part side ఖర్చు కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ నాకు కరెక్ట్గా సరిపోయింది. ఏదైనా మనం కటింగ్ చేసేటప్పుడే ఉంటుందండి ప్రాబ్లము. ఒకటికి రెండు సార్లు గమనించుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మెయిన్ పీస్లో పట్టీ దగ్గర అంటే షేప్ పట్టీ దగ్గర పైన ఒక కుట్టు అనేది వేసాము. సేమ్ ఇదే విధంగా రెండవ పీస్ కూడా రెడీ చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి రెండు సమానంగానే ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ విధంగా క్లాత్ అనేది కింది పక్కన పెట్టేసుకొని హుక్స్ పట్టి కుట్టుకోవాలి. కాజా పట్టి కుట్టాలండి, సారీ. కింది వైపున క్లాత్ పెట్టేసుకొని కాజా పట్టి కుట్టుకోవాలి. ఇప్పుడు రాంగ్ సైడ్ పై వైపుకు ఉండాలి, రైట్ సైడ్ కింది వైపుకు ఉండి ఈ విధంగా ఉక్సు పట్టీని కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగా వేసిన తర్వాత ఇప్పుడు క్లాత్ని ఫోల్డింగ్ పెట్టి క్లాత్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉండే క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ అనేది పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. అలాగే నెక్ దగ్గర కూడా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఫోల్డింగ్ అనేది లోపలికి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఉక్సు పట్టి ఎలా కుట్టారో చూశారు కదా. కాజా పట్టీని ముందుగా ఒక కుట్టు అయితే వేసి పెట్టుకున్నాం కదా. పై వైపున వదిలిపెట్టిన క్లాత్ని అంటే నడుం దగ్గర వదిలిపెట్టుకున్న ఉక్సు పట్టి దగ్గర క్లాత్ని ఈ విధంగా లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. నెక్ దగ్గర కూడా లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం నెక్ ముందుగానే కుట్టేసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకొని రెండవ కుట్టు కూడా ఒక పావించి గ్యాప్ ఇచ్చుకొని రెండవ కుట్టు కూడా ఇదే విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చూడండి, ఉక్సు పట్టి కాజా పట్టి మళ్ళీ ఒకసారి కొలుస్తున్నాను మీకోసం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా ఈ విధంగా. షోల్డర్స్ రెండు పర్ఫెక్ట్గా జాయింట్ డబల్ కుట్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా డబల్ కుట్టు వేసేసుకొని ఇప్పుడు సైడు అంటే మనకి హ్యాండ్స్ అనేది ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా stitching చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒక సైడ్ అయితే stitching చేసేసాను నేను, హ్యాండ్ అనేది చూపించలేదు.
రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా stitching అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని ఈ విధంగా ఆది బ్లౌజ్లో హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆమ్ రౌండ్ దగ్గర మనం పెట్టుకున్న ఖర్చు కరెక్ట్గా సరిపోతుంది. నడుంకైతే ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలా కొలతలు అయితే తీసుకోవాలి. ఉక్సు పట్టీకి, కాజా పట్టీకి, బ్యాక్ సైడ్ నడుంకి విడివిడిగా తీసుకొని మార్కింగ్స్ అయితే పెట్టుకోవాలి. మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత ఈ బ్యాక్ ఫ్రంట్ రెండు మార్కింగ్లను కలిపి ఒకే దగ్గర పట్టుకోవాలి. పట్టుకొని ఇప్పుడు ఆమ్ రౌండ్ దగ్గర నుండి ఆ మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకుంటే మనకి ఆది బ్లౌజ్ ఎలాగైతే ఉందో అలాగే ఫిట్టింగ్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా కుట్టడం వల్ల. ఇదిగోండి, ఇలా మార్కింగ్స్ పెట్టుకొని అటు ఇటు మార్కింగ్స్ పెట్టుకోవాలి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను హ్యాండ్స్ కుట్టేది, షేప్ బెల్ట్ కుట్టేది చూపించలేదు, ఎందుకంటే మన వీడియోలలో చాలానే ఉన్నాయి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా చూడొచ్చు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి చూసిన తర్వాత. ఇదిగోండి, నేను చెప్పిన విధంగా కనుక మీరు బ్లౌజు కటింగ్ stitching చేసుకున్నారు అంటే బాడీకి అద్దినట్టు కుదురుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తానండి, నేను 100%కి 200% చెప్పగలను. ఇక్కడ మనకి చెస్ట్ దగ్గర కానివ్వండి ఏదైనా సరే చాలా బాగుంటుంది ఫినిషింగ్. చెస్ట్ దగ్గర అస్సలు షేప్ బెల్ట్ దగ్గర లూజ్ అనేది రాదు. మీరు ఇక్కడ సైడ్ కూడా చూడొచ్చు ఎంత బాగా ప్లస్ మార్కింగ్ వచ్చిందో. ఇప్పుడు బ్యాక్ సైడ్ రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా stitching వేసుకోవాలి. మనకి థ్రెడ్స్ కూడా కంప్లీట్ చేసేసానండి. ఇక్కడ నేను థ్రెడ్స్ కుట్టేది చూపించలేదు, ఈ విధంగా కుట్టు అనేది వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.